J6NEWS Telangana.
గారు వేములవాడ దగ్గర మాట మాట్లాడి దిగి కారు ఎక్కక ముందే నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన, పత్రికలు ఎక్కువ రాయలేదు, అది వేరే విషయం. ఇది రాజ్యాంగ హక్కు, ఇది ప్రాథమిక రాజ్యాంగ సూత్రీకరణ, ఎవరు కూడా ముట్టుకోలేరు. ఎస్సీ ఎస్టీ సోదరులారా, ఆ ఇద్దరు రాజకీయ పార్టీలు ఓట్ల కోసం మాట్లాడుతున్నారు కానీ మీ హక్కుల్ని ఎవరు ముట్టుకోలేరు. ఎవడైనా దాని గురించి మాట్లాడదలుచుకుంటే పార్లమెంట్ లో గొంతు ఇంచుకొని మాట్లాడేటువంటి నాలాంటి వాడు కావాలి. ఎందుకంటే నేను 3 సంవత్సరాలు చదివిన రాజ్యాంగాన్ని, లా కోర్సు చదివిన నాకు స్పష్టమైన అవగాహన ఉన్నది ఇవాళ. కాబట్టి మిత్రులారా, నేను ఒకే కోరిక కోరుతున్నాను. నేనేం చేయబోతున్నా, చెప్పిన చేసినా, చెప్పని చాలా చేసినా నేను కేసీఆర్ గారి నాయకత్వాన. రేపు చెప్పదలుచుకున్నాను, మన కడుపులో పుట్టేటువంటి ఈ పిల్లలు వేరు, వీళ్ళ భవిష్యత్తు కోసం ఆలోచించాలి. రాజకీయ నాయకులు వేరు, రేపటి గురించి ఆలోచించే రాజకీయ నాయకులు వేరు. నేను గాని, హరీష్ గాని, సతీష్ గారు గాని కూడా మేము రాజకీయాలు పదవుల కోసం ఆలోచించే వాళ్ళం కాదు, రేపటి తరాల గురించి ఆలోచించే వాళ్ళం మేము. కాబట్టి ఈ పిల్లల కోసం నేను రేపు గెలిచిన తర్వాత తప్పనిసరిగా గెలుస్తున్నాం మనం, తప్పనిసరిగా గెలుస్తున్నాం మనం. గెలిచిన తర్వాత మన పిల్లలు BA, MA, BSc, MSc, BCom, MCom, BTech, MTech డిగ్రీలతో కొన్ని ఉద్యోగాలు వస్తాయి. ఇలా నైపుణ్యత విద్య కావాలి, వృత్తి విద్య కావాలి. దానికోసం నేను అప్పుడు ఎంపీ ఉన్నప్పుడు సింగపూర్ లో ఒక ఇన్స్టిట్యూట్ చూసినాను, ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్. వీళ్ళు కేబినెట్ మంత్రులు ఉన్నప్పుడు, నేను ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షుడు ఉన్నప్పుడు అది తెలంగాణకు రావడానికి నేను ప్రయత్నం చేస్తా. రేపు ఎంపీ అయిన తర్వాత ఢిల్లీలో అనుమతులు తీసుకొని మన కరీంనగర్ లో అలాంటిది ఒకటి పెద్దది పెడితే ఈ పిల్లలకు మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. దేశంలో విదేశాలలో కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కాబట్టి గట్ట ఆలోచించుకొని ఎన్నుకుంటారా? లేకపోతే తవ్వుతే బొక్కలెళ్తే మసీదు, గుండెళ్తే గుడి అని చెప్పి ఇవాళ ఏ వారం, మంగళవారం, సోమవారం అని మాట్లాడేటువంటి ఎంపీని గెలిపిస్తారా అని ప్రజల దగ్గరికి మనం వెళ్దాం, మాట్లాడదాం. నాకు తెలుసు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు, మనకు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మన రాష్ట్రం మార్పు మార్పు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ గెలిపించడము, ఆ అన్ని విషయాలు కూడా హరీష్ గారు చెప్తారు. ఎండ బాగా కొడుతుంది కాబట్టి నేను ముగిస్తున్నాను. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
సోదరులారా, ఒకటే ఆలోచించండి. హుస్నాబాద్ అంటే కేసీఆర్ కు చాలా ఇష్టం. హుస్నాబాద్ అంటే మన గులాబీ పార్టీకి ఎంతో సెంటిమెంట్ ఉన్న నియోజకవర్గం. ఎప్పుడైనా ఎలక్షన్ ప్రచారం కేసీఆర్ హుస్నాబాద్ నుంచే ప్రారంభిస్తాడు. కేసీఆర్ కు హుస్నాబాద్ అంటే నమ్మకం ఉంటుంది. అందుకే ఇవాళ హుస్నాబాద్ రెవెన్యూ డివిజన్ చేసిండు కేసీఆర్. హుస్నాబాద్ కు డిఎస్పీ ఆఫీస్ ఇచ్చిండు కేసీఆర్. హుస్నాబాద్ కు గౌరవెల్లి ప్రాజెక్టు ఎంత ముఖ్యమో దాన్ని 8 టీఎంసీలకు పెంచి గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు పోసి చూపించిండు కేసీఆర్. హుస్నాబాద్ కు 100 పడకల ఆసుపత్రి, మాతా శిశు సంక్షేమ ఆసుపత్రి శాంక్షన్ చేసిండు మన కేసీఆర్. మహాసముద్రం గండి కావాలంటే ముఖ్యమంత్రిగా స్వయంగా వచ్చి మహాసముద్రం గండిని పూర్తి చేసిండు మన కేసీఆర్. అట్లా ఎన్నో మంచి కార్యక్రమాలు మన కేసీఆర్ చేసిండు. దయచేసి నేను మీతో కోరేది ఒక్కటే, మా సతీష్ అన్న అయినా వినోద్ అన్న అయినా ఇద్దరు చేతల మనుషులు, మాటలు తక్కువ మాట్లాడతారు, పనిమంతులు. అందువల్ల వికాసం కావాలంటే వినోద్ అన్న గెలవాలి, విద్వేషం కావాలంటే కాంగ్రెస్ బీజేపీలు గెలవాలి. వికాసంతో మనం బతుకుతాం. బీజేపీ వాళ్ళు ఊర్లలోకి వచ్చి ఏమన్నా ఒక మంచి పని చేసినామని చెప్తారే బండి సంజయ్? అరే గరీబోళ్ళకి ఈ పని చేసినాం, మేము పేదల కడుపు నింపినాం, దళితులకు బీసీలకు ఒక మంచి పని చేసినామని చెప్తాడా? ఏమన్నంటే చెప్పుకోవడానికి పథకాలు లేవు కనుక కొన్ని చిత్రపటాలు మాత్రం మీకు ఇంటికి పోయి పంచి ఉంటాడు. ఇంటికి ఒక చిత్రపటం అయితే వచ్చింది. ఎందుకు వచ్చింది చిత్రపటం? చేసిన పథకాలు లేవు కనుక, చెప్పుకోవడానికి చేసిన పని లేదు కనుక బొమ్మలు మాత్రం పంపింది. దేవుని బొమ్మలు పంపి పక్కపూట వాళ్ళ ఫోటో పెట్టి ఓట్లేయమంటుంది. నేను అంటున్నా, ఆ చిత్రపటాలు మీ కడుపు నింపుతాయా? ఆ చిత్రపటాలతో మన పిల్లల బతుకులు మారుతాయా? ఆ చిత్రపటాలతో మన జీవితాలు మారుతాయా? ఇలా కేసీఆర్ వచ్చినాక అవ్వ తాతల కింద 2000 పెన్షన్ ఇస్తే ఆ అవ్వ ఆత్మగౌరవంతో బతికింది. కరోనా వస్తే ఇంత 10 కిలోల బియ్యం ఇచ్చిండు, నెలకు 2000 రూపాయలు ఇస్తే కన్న కొడుకులు చూడకపోయినా పెద్ద కొడుకు కేసీఆర్ ఉన్నాడని ధైర్యంగా బతికింది అవ్వ. బిడ్డ పెళ్లి పెట్టుకుంటే మేనమామ సాయం చేయకపోయినా ఒక మేనమామ లాగా 1,00,000 రూపాయల చెక్కిస్తే ఆ తల్లి ధైర్యంగా బిడ్డ పెళ్లి చేసింది. బిడ్డ కాన్పుకు పోతే ప్రైవేట్ దవాఖాన్లలో 50,000 60,000 ఖర్చు అయితే కేసీఆర్ గారు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కాన్పు చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లను ఇంటి దగ్గర దించితే 50-60 వేలు ఒక్కొక్క కుటుంబానికి మిగిలినాయి.
ఇవాళ ఇట్లా ఈ కేసీఆర్ గారు వచ్చినాక రైతు బంధు, ఇవాళ ప్రతి ఎకరానికి రైతు బంధు ఇచ్చిందా లేదా కేసీఆర్? రైతు బంధు ఇచ్చినాక రైతులకు ధైర్యం వచ్చింది, రైతు బీమా వచ్చింది, బాయికాడ 24 గంటల కరెంట్ వచ్చింది. ఇట్లనేమో మన కేసీఆర్ ఏమో రైతుల కోసం, మహిళల కోసం, పేదల కోసం, దళితుల కోసం, గిరిజనుల కోసం కేసీఆర్ ఆలోచించిండు. బీజేపీ ఏం ఆలోచించిందే? ఆలోచించింది బడా బడా కార్పొరేట్ కంపెనీల కోసం ఆలోచించింది. బీజేపీ 10 ఏళ్ల హయాంలో 14 లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేసింది. ఎవలకు? ఆ బడా బడా కంపెనీలకు మాఫీ చేసింది. మరి రైతులకు ఒక్క రూపాయి మాఫీ చేసిండ్రా? మా అక్క చెల్లెలకు, డ్వాక్రా మహిళలకు ఒక్క రూపాయి మాఫీ చేసిండ్రా? మా దళితులకు ఒక్క పైసా సాయం చేసిండ్రా? మా బీసీలకు ఒక్క పథకం తెచ్చిండ్రా? బీజేపీ పార్టీ అనేది కార్పొరేట్లకు కొమ్ము కాసే పార్టీ, కర్షకులకు వ్యతిరేక పార్టీ. నేను రైతన్నల్ని అడుగుతా ఉన్నా, 60 రూపాయల డీజిల్ 100 రూపాయలు చేసినాక నీ ట్రాక్టర్ గంటకు 4000 రూపాయల కిరాయి పెరిగిందా లేదా? బీజేపీ రాకముందు 2000 ఉండే కిరాయి, బీజేపీ వచ్చినాక 4000 రూపాయలు అయింది గంటకు. వరి కోత మిషన్ 1200 ఉండే బీజేపీ రాకముందు, బీజేపీ వాడు వచ్చినాక 2000 2200 అయింది కాలేదా? ధరలు పెంచింది బీజేపీ, రైతులను ఉసురు పోసుకున్నది బీజేపీ. నీ బావి కాడ మీటర్ పెట్టమన్నది కేసీఆర్ పెట్టలే. నాకు తెలిసి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు పెట్టారు మళ్ళీ. ఇప్పుడు వాడు ఆశ చూపిండు, నువ్వు మీటర్ పెడితే 25,000 కోట్లు ఇస్తా అన్నాడు. కేసీఆర్ ఒక పూట అన్నం తక్కువ తిన్నా సరే నేను మీటర్ పెట్టాను ఆపిండా లేదా కేసీఆర్? మరి గా కార్పొరేట్ల కొమ్ము కాసే బీజేపీ కోటేస్తారా? మీ ఇంట్లో బొమ్మలు పంచి ఆ బొమ్మలు చూస్తే ఓటేస్తారా? ఆ బొమ్మలు మీ కడుపు నింపుతాయా? ఆ బొమ్మలు మీ పిల్లల బతుకులు మారుస్తాయా? ఆ బొమ్మలు హుస్నాబాద్కు మేలు చేస్తాయా? అరే నువ్వు వచ్చినావు, మా అక్కనపేటకి ఏం చేసినావు, మా కోయడకి ఏం చేసినావు, మా భీమదేవరపల్లికి ఏం చేసినావు, మా హుస్నాబాద్కి ఏం చేసినావు? ఒక్క పని చెప్పొచ్చు కదనే. అరే నువ్వు గెలిచి 5 ఏళ్ళ బండి సంజయ్ పైసా పని చేస్తే చెప్పమని. అరే హుస్నాబాద్ లో మా సతీష్ అని అడిగితే నేను కోట్ల రూపాయలు తెచ్చి గల్లీ గల్లీ సీసీ రోడ్ పోయలేదా? రూపురేఖలు మార్చలేదా? మీ మినీ ట్యాంక్ బండ్ పనులు మంచిగా చేయలేదా? మీ డిపోను పునరుద్ధరించి మళ్ళా కొత్త బస్సులు తెచ్చి హుస్నాబాద్ డిపోకు పూర్వ వైభవం చేయలేదా? ఆలోచించండి. సద్ది దేవుడు తెలవాలి. ఏం చేసింది బీజేపీ అంటున్నా. అరే దేవుడు అంటారు, దేవుడు మనకు లేడే. దేవుడు గుండెలో ఉంటాడు, దేవుడు హృదయంలో ఉంటాడు, దేవుడు అందరి వాడు. దేవుడు ఒక పార్టీకి ఉంటాడు అయింది.
కేసీఆర్ లెక్క 1000 కోట్ల రూపాయలతోని మన డబ్బులతోని ఇంత పెద్ద గుడి కట్టిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నాడే?
యాదాద్రి.
1000 కోట్లతో యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి గుడి కేసీఆర్ కట్టిండు. ఎవరైనా కట్టిండా కేసీఆర్ లెక్క ఈ భారతదేశంలో? బీజేపీ వాడు కట్టిండా, కాంగ్రెస్ వాడు కట్టిండా? కేసీఆర్ లెక్క శతచండీ హోమం చేసిన ముఖ్యమంత్రి ఉన్నాడా ఈ భారతదేశంలో?